హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి ధనుర్మాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి 3Dలో వచ్చేసరికి నిత్యపూజ విగ్రహాలు అన్నీ కూడా వచ్చేసాయండి. గణేష్, లక్ష్మి, సరస్వతి idols 4 ఇంచెస్లో చాలామంది అడిగారు. అదేవిధంగా రామ్ పరివారు, శివ పరివారు, బాలాజీ, శివయ్య విగ్రహాలు, నెక్స్ట్ లక్ష్మీ బాలాజీ దీపాలు, ధూప్ స్టాండ్లు, పికాక్ diyas ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి 3Dలో గణేష్, లక్ష్మీ, సరస్వతి idols అండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అయితే వచ్చేసాయి. చాలా చక్కటి ఫినిషింగ్ అండి. చూడండి, మనకి లక్ష్మీ అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో నవ్వు మొహంతో, వెరీ బ్యూటిఫుల్ అండి. ధనలక్ష్మి అమ్మవారు చూడండి, మనకి 3Dలో కూడా చక్కటి ఫినిషింగ్ వస్తుంది. వెండిలో చేయించుకుంటే ఏ విధంగా వస్తాయో అదే విధంగా వస్తాయండి. గణేష్ కూడా చూడండి, శంకు చక్రాలతో సహా ఎంత క్లియర్గా వచ్చాయో, చాలా బాగుంది. ఉండ్రాలతో సహా వెరీ బ్యూటిఫుల్ అండి. కింద మూషికం కూడా చూడండి, చాలా బాగున్నాయి. ఇవి బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ చాలా మంది అడిగారు. సరస్వతి అమ్మవారు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో నవ్వు మొహంతో, వెరీ వెరీ బ్యూటిఫుల్ ఫినిషింగ్ అండి. ఈ ఐడల్లో 1300 అండి. మీకు సింగిల్గా కావాలంటే సింగిల్గా తీసుకోవచ్చు, లేదంటే సెట్ వైజ్ కూడా తీసుకోవచ్చు. ఈ ఐడల్ వచ్చేసరికి మనకి హైట్ 4 ఇంచెస్ అయితే వస్తున్నారండి. చాలా చక్కటి ఫినిషింగ్ అండి. ఈచ్ వచ్చేసరికి మనకి 1300 పడుతుంది ప్రైజు. నెక్స్ట్ మనకి అదేవిధంగా ఈ స్టూల్స్ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ idols పెట్టుకోవడానికి వెయిట్ ఎక్కువలో సాలిడ్గా వస్తాయండి. ఇంచెస్ వచ్చేసరికి ఈ స్టూల్ ఇంచుమించుగా 3.8 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 380 రూపీస్ పడుతుంది. చక్కగా ఇలా విగ్రహాలు పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు ఎవరికైనా కావాలంటే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధనుర్మాసం స్పెషల్ కృష్ణయ్య విగ్రహాలండి. 2 ప్యాటర్న్స్ చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. కార్వింగ్ వైజ్ ఈ పంచకట్టు కానీ ఇదంతా చాలా చక్కగా వచ్చింది. మనకి ఫ్లూట్ వాయిస్తున్నట్టుగా ఈ కృష్ణయ్య కూడా చాలా బాగున్నారు చూడండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1050 అండి కృష్ణయ్య. మనకి హైట్ వచ్చేసరికి 5 ఇంచ్ వరకు వస్తున్నారండి, ఇంచుమించుగా 4.8 ఇంచెస్. ఇంకొక కృష్ణయ్య వచ్చేసరికి మనకి 5.5 ఇంచెస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ ఫినిషింగ్ అండి. చూడండి చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1150 అండి. మనకి ఒక 100 వేరియేషన్ ఉందండి రెండు వాటికి. చాలా చక్కగా ఉన్నాయి కార్వింగ్ అయితేనే, వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లలిత అమ్మవారండి. లలిత అమ్మవారు కూడా మనకి 4 ఇంచెస్లో వస్తారు. ఇప్పుడు వచ్చేసరికి మనకి కొంచెం వెయిట్ తక్కువ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1250 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. లలిత అమ్మవారు అయితే చాలా మంది అడుగున్నారు. ఇప్పుడు కూడా మనకి లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి. ఎంత చక్కటి ఫినిషింగ్లో ఉందో. ఓన్లీ 4 ఇంచెస్ అండి, 1250 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి దీపాల కలెక్షన్ అండి. చూడండి, మనం వెండివి చేయించుకుంటే ఏ విధంగా ఉంటాయో సేమ్ అదే విధంగా మనకి ఈ విధంగా పంచముఖాలతోటి పికాక్ diyas ఎంత చక్కటి ఫినిషింగ్లో వస్తున్నాయో కార్వింగ్ వైజ్. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి, చాలా మంది అడుగున్నారు. మనకి హైట్ వచ్చేసరికి ఒక 8 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, రెండు దీపాలు కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి మనకి 2400 పడుతున్నాయండి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎలిఫెంట్స్ కలెక్షన్ అండి. ఎలిఫెంట్స్లో కూడా మనకి 2 సైజెస్ వచ్చాయండి. వెరీ స్మాల్ సైజ్ కూడా వచ్చాయి. చూడండి, వెరీ స్మాల్ సైజు ఎంత క్యూట్గా ఉన్నాయో. మనకి ఇవి 1 ఇంచ్ పైన అయితే వస్తాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 550 రూపీస్. చిన్న చిన్న విగ్రహాల దగ్గరికి కావాలంటే ఇవి తీసుకోవచ్చండి. చాలా చక్కటి ఫినిషింగ్లో వచ్చేసాయి. నెక్స్ట్ మనకి కొంచెం బిగ్ సైజ్ అండి ఇవి. చూడండి, ఇవి హైట్ వచ్చేసరికి మనకి 2 ఇంచెస్ అయితే వస్తున్నాయి. వెడల్పు వచ్చేసరికి 2.5 ఇంచెస్. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 950 అండి. ఇవి కూడా మనకి చక్కటి కార్వింగ్ అండి, చాలా బాగున్నాయి రెండు కూడాని. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా కస్టమర్స్ అడుగుతున్నారు. చూడండి, ఈ 3 కూడా మనకి రామ్ పరివారు, శివ పరివారు, అదేవిధంగా మనకి విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవారు అండి. చాలా చక్కటి ఫినిషింగ్లో వచ్చేసాయి. రామ్ పరివారు చూడండి ఎంత చక్కటి ఫినిషింగ్లో ఉన్నాయో. ప్రతి ఐడల్ కూడా చాలా క్లియర్గా వస్తున్నాయి. మనకి మకర తోరణంతో సహా అటాచింగ్ వస్తుంది. చాలా బాగుంది. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. ఓన్లీ 1450 అండి. మనకి మకర తోరణంతో సహా 4 ఇంచెస్ అండి. ఓన్లీ idols చూసుకుంటే మనకి ఒక 2.5 ఇంచెస్ అయితే వస్తున్నాయి. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ మనకి శివ పరివారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మనకి పార్వతీ అమ్మవారు కానీ గణేష్ కానీ చాలా బాగుంది. ఇప్పుడు మనకి కొంచెం స్మాల్ సైజులో అయితే వచ్చేసింది. ప్రైస్ ఓన్లీ 1450 అండి. శివ పరివారు కూడా మనకి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసరికి 3.5 ఇంచెస్ వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ మనకి అదే విధంగా చూడండి విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవారు. ఈ idols కూడా చక్కటి కార్వింగ్తో వస్తాయి. చాలా మంది అడుగుతున్నారు. కొంచెం వెయిట్ ఎక్కువండి. మనకి 5 ఇంచెస్ వరకు వస్తుంది మకర తోరణంతో సహా. ఓన్లీ idols వచ్చేసరికి 3 ఇంచెస్ పైన వస్తున్నాయి. ప్రైస్ వచ్చేసరికి 2800 అండి. ఈ 3 సెట్ కింద కూడా చాలా మంది అడిగారు. ఇప్పుడైతే 3 కూడా రెడీగా ఉన్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ idols, విష్ణుమూర్తి విగ్రహాలండి. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి విష్ణుమూర్తి ఎంత చక్కగా ఉన్నారో. మనం సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకున్నప్పుడు కూడా పెట్టుకోవచ్చండి. సత్యనారాయణ స్వామి అయినా విష్ణుమూర్తి అయినా. చూడండి మనకి లోటస్ డిజైన్ ఎంత చక్కగా వచ్చారో.
మనకి చాలా బాగుంది. ఓన్లీ 700 అండి. హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 4 ఇంచెస్ వస్తుంది. అదేవిధంగా మనకి బాలాజీ కూడా 4 ఇంచెస్ అండి. ఎంత చక్కగా ఉన్నారండి స్వామివారు, చాలా బాగున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఈ ఐడల్ కూడా 700 అండి. మీకు కావాలంటే లక్ష్మీ అమ్మవారు కూడా సెట్ చేసి ఇస్తామండి. చూడండి, మనకి ఈ బాలాజీ దగ్గరికి ఈ లక్ష్మీ అమ్మవారు పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి. చాలా బాగుంది. ఇలా సెట్ కింద కావాలంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోముఖంతో శివలింగం అండి. మనకి త్రిశూలం కూడా వస్తుంది, గోముఖం వస్తుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి శివలింగం, వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఈ శివలింగం ఓన్లీ 2.5 ఇంచెస్ వరకు వస్తుందండి నాగపడగతో సహా, లేదంటే 2 ఇంచెస్ వస్తుంది మనకి ఓన్లీ శివలింగం. ఎంత చక్కగా ఉందో చూడండి. గోముఖం కానీ ఇదంతా కూడా చాలా చక్కటి ఫినిషింగ్లో అయితే వచ్చేసింది. కింద వర్క్ కూడా చూడండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 550 అండి. Very very reasonable price. Next వచ్చేసరికి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి, మురుగను. చూడండి, మనకి మకర తోరణం, నెమలి, పికాకు ఇవన్నీ కూడా వచ్చేసాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 700, 3 ఇంచెస్ హైట్లో వస్తుందండి మకర తోరణంతో సహా. స్వామివారు 2.5 ఇంచెస్ వస్తున్నారు. చాలా చక్కటి కార్వింగ్లో వచ్చారండి. స్మాల్ సైజ్ అయినా సరే ఓన్లీ 700 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్లో అన్నపూర్ణ అమ్మవారు అండి. అన్నపూర్ణ అమ్మవారు ఓన్లీ 350 రూపీస్ అండి. ఇవి కూడా చాలా మంది అడుగున్నారు idols. 2 ఇంచెస్ హైట్లో అయితే వస్తారు. నెక్స్ట్ మనకి చూడండి ఎంత చక్కగా ఉన్నారో దుర్గా అమ్మవారు స్మాల్ సైజు, మనకి 3 ఇంచెస్ హైట్ అండి. సింహం పైన కూర్చుని చూడండి ఎంత చక్కగా ఉన్నారో దుర్గా అమ్మవారు అయితే చాలా మంది అడుగుతున్నారు. నవ్వు మొహంతో ఉన్నారండి అమ్మవారు, వెరీ బ్యూటిఫుల్. ప్రైస్ వచ్చేసరికి 650 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారు శేషన్ పైన అండి. ధనుర్మాసం స్పెషల్. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. స్మాల్ సైజులో వచ్చేసింది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ అండి. మనకి 2 ఇంచెస్ హైట్లో చాలా చక్కటి ఫినిషింగ్లో వచ్చేసిందండి. స్మాల్ సైజ్ అయినా సరే చాలా బాగుంది. నెక్స్ట్ మనకి కృష్ణయ్య విగ్రహం అండి. ఎంత చక్కగా ఉందో చూడండి, వెరీ క్యూట్ అండి. వెన్న కృష్ణయ్య చాలా బాగున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 670 అండి. మనకి 2.2 ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తారు. పంచముఖ ఆంజనేయ స్వామి అండి. చక్కటి కార్వింగ్తో వెయిట్ ఎక్కువలో సాలిడ్గా వస్తుందండి ఐడల్లో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 900. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి. చాలా చక్కగా ఉన్నారు పంచముఖ ఆంజనేయ స్వామి. నెక్స్ట్ బాబా idols కూడా చాలా మంది అడుగుతున్నారు. షిరిడి బాబా అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మనకి 3 ఇంచెస్ హైట్ అండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ ఐడల్ కూడా చాలా బాగున్నారు బాబా. ఓన్లీ 550 అండి.
నెక్స్ట్ వచ్చేసరికి గోమాత ఐడల్ అండి. చూడండి, మనకి గోమాత స్మాల్ సైజు గృహప్రవేశాలకు అది కూడా గిఫ్ట్ కింద చాలా మంది అడుగుతున్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. మనం వెండిలో చేయించుకున్నట్టుగానే వస్తాయి. 3D అన్నీ కూడా సేమ్ మనం వెండిలో చేయించుకున్న ఐడల్స్ ఏ విధంగా వస్తాయి అదే విధంగా వస్తాయి. 550 రూపీస్ అండి. మనకి 2 ఇంచెస్ హైట్ అయితే వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కామధేను idols కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కదా. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి కామధేనువు 700 అండి. నెక్స్ట్ వచ్చేసరికి లక్ష్మీ బాలాజీ దీపాలు, లక్ష్మీ దీపాలు కూడా వచ్చేసాయండి. మనకి లక్ష్మీ దీపాలు కూడా ఈ మధ్యన చాలా మంది అడిగారు ధనుర్మాసం సందర్భంగా. మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసాయి. చూడండి, అటు ఇటు కూడా మనకి ఎలిఫెంట్స్ వచ్చి లక్ష్మీ అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. దీపం కూడా మనకి లోతు ఎక్కువ వచ్చి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఈ చుట్టూరా డిజైన్ చూడండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 900 అండి. మనకి 4 ఇంచెస్ హైట్ వరకు వస్తుంది. నెక్స్ట్ మనకి లక్ష్మీ బాలాజీ దీపాలు చాలా మంది అడుగుతున్నారండి. ఈ దీపాలు అయితే మళ్ళీ రీస్టాక్ చేసాము. ప్రైస్ వచ్చేసరికి 1450, హైట్ వచ్చేసరికి 5.2 ఇంచెస్ అండి. చాలా చక్కగా ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దూప్ స్టాండ్లు అండి. పికాక్ దూప్ స్టాండ్, పైన పికాక్ వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. మనం 3 in 1 use చేసుకోవచ్చండి. మనం చక్కగా ఆయిల్ వేసుకుని దీపం పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా విగ్రహాలు పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది డిజైన్, వెయిట్ ఎక్కువ వస్తుంది. మనకు పైనే ఈ విధంగా ధూపం వేసుకునేలా వస్తుంది. ఎంత చక్కగా ఉందో, హెవీ వెయిట్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1750 పడుతుంది. చాలా వెయిట్లో వస్తుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 6.5 ఇంచెస్ పైనే వస్తుందండి, 6.8 ఇంచెస్ వరకు. ఈ వెడల్పు వచ్చేసరికి మనకి ఒక 3 ఇంచెస్ పైనే, 3.5 ఇంచెస్ వరకు వస్తుందండి. మనం చక్కగా లక్ష్మీ అమ్మవారి విగ్రహం కానీ ఏ విగ్రహాలైనా సరే పెట్టేసుకోవచ్చు. ఇలా కూడా విగ్రహాలు పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది ధూప్ స్టాండ్ అయితేని. ఓన్లీ 1750 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధూప్ స్టాండ్లోనే ఇంకొక మోడల్ అండి. మనకి లోటస్ మోడల్ వస్తుంది. ఇది కూడా మనం దీపం పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, లోతు ఎక్కువ వచ్చి వెరీ బ్యూటిఫుల్ అండి. చక్కగా దీపం కింద పెట్టుకోవచ్చు, లేదంటే మనం ధూప్ దాని కింద యూజ్ చేసుకోవచ్చు. పైన ఇలాగా లోటస్ డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి 1100. హెవీ వెయిట్ అయితే వస్తున్నాయండి. ఇందులో కూడా మనం చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవచ్చండి చక్కగా. నేను కృష్ణయ్య విగ్రహం పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా చాలా బాగుంది ధూప్ స్టాండ్, ఓన్లీ 1100 అండి. నెక్స్ట్ మనకి హ్యాండిల్ మోడల్ ధూప్ స్టాండ్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనం హ్యాండిల్తో ఈ విధంగా పట్టుకుని ఇచ్చుకోవడానికి చాలా బాగుంటుంది. లోపల ఈ విధంగా అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 830 అండి. చాలా బాగుంది హ్యాండిల్ మోడల్ కూడా మనకి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజు చౌకీస్ అండి. ఈ చౌకీ డిజైన్ చూడండి, హెవీ వెయిట్ వస్తుందండి, చాలా వెయిట్ వస్తుంది. 1.5 kg wait అయితే వస్తుంది చౌకీ. ప్రీమియం క్వాలిటీలో వచ్చిందండి, చాలా బాగుంది డిజైన్ వైజు. చూడండి ఎంత చక్కగా ఉందో, వెయిట్ ఎక్కువ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 2400 పడుతుంది. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి. ఈ చౌకీ వెడల్పు చూసుకుంటే ఓన్లీ 5 ఇంచెస్ అండి. మనం 5 ఇంచెస్ విగ్రహాలు ఏవైనా సరే పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా రామ్ పరివార్ కానీ లేదంటే ఏ విగ్రహాలైనా సరే పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది చౌకీ అయితేనే, హెవీ వెయిట్ అండి. నెక్స్ట్ మనకి ఇందులోనే ఈ విధంగా ఎలిఫెంట్స్ లెగ్స్తో వచ్చింది చూడండి, మువ్వల చౌకీ. ఇది కూడా బాగుంది, మనకి హైట్ ఎక్కువ వస్తుందండి. ఇది చూడండి, ఇది కూడా తీసుకోవచ్చు. ఇది బెస్ట్ ప్రైస్ అండి, కొంచెం 1300 పడుతుంది. మీకు ఇది కావాలంటే ఇది తీసుకోవచ్చు. ఇది హైట్ వచ్చేసరికి మనకి 4 ఇంచ్ వరకు వస్తుంది. వెడల్పు చూసుకుంటే 4 ఇంచెస్ అండి. ఏది కావాలంటే అవి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి చౌకీస్ అయితే. చుట్టూరా మువ్వలు వచ్చి ఎలిఫెంట్ లెగ్స్ అయితే వస్తున్నాయండి కింద మనకి. చూడండి, రెండు కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కల్పవృక్షం దీపం అండి. మనకి కల్పవృక్షం దీపం హైట్ వచ్చేసరికి 7 ఇంచెస్ అండి. దీపం వెడల్పు వచ్చేసరికి 3.5 ఇంచ్ వరకు వస్తుంది. ఆయిల్ ఎక్కువ పడుతుందండి దీపంలో కూడా. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1550 అండి. ఈ దీపాలు కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసాము.